నా పేరు నరేష్ కుమార్ రెడ్డి. నేను ఆకాష్ సీడ్స్లో మేనేజర్గా పనిచేస్తున్నాను. ఇప్పుడు మనం వచ్చేసి మహాదున్పేట విలేజ్, బిజినపల్లి మండలం, నార్కన్ డిస్ట్రిక్ట్లో ఉన్నాము. ఇప్పుడు మనం వచ్చేసి అకాష్ సీడ్స్ వారి న్యూ వెరైటీ ఉస్తాద్ అనే రకం చూడడానికి వచ్చాము. ఇది మనకు చూసినట్టయితే 55 రోజుల పంట కాలంగా ఉంది. ఇప్పుడు మనం ఫార్మర్ వెంకటయ్య దగ్గర ఉన్నాము. ఈ వెంకటయ్య గారు దాదాపు ఒక 10-15 ఎకరాలు పత్తి సాగు చేస్తూ ఉన్నారు. దీంట్లో మనం ఒక డెమో ఇవ్వడం జరిగింది, ఒక ప్యాకెట్. ఈయనకు చూసినట్లయితే వెంకటయ్య గారు, ఇప్పుడు మనం చూస్తున్నారు కదా చేను, ఇది ఎన్ని రోజుల పంట, ఎన్ని రోజులు పోయింది?
ఇది 50 నుండి 55 రోజుల పంట.
ఓకే, మీరు మొలవడం ఎట్లా మొలిచింది గింజ?
మొలుచుకొని టేస్టంగా బాగానే మొలిచింది, మొలకం బాగానే ఉన్నది, మంచిగానే ఉంది. చేను కూడా మంచిగా వానలు దాని దగ్గర వానలు ఉన్నాయి, మంచిగా వచ్చేసింది.
ఓకే, ఇప్పుడు 55 రోజులు ఉంది కదా, ఎన్ని గూడలు పట్టినాయి మీకు?
ఈ ఒకసారి మందులు కొట్టినాం. మాకు ఇప్పుడు వచ్చేసి మొత్తం ఇప్పుడు ఎంచుకున్నాక తక్కువ తక్కువ 50, తక్కువ తక్కువ 45, 50 కూడా ఉంటుంది.
ఓకే, మీరు ఎన్ని క్వింటాలు వస్తాను ఆశిస్తున్నారు ఈ పంట?
మాకైతే పెద్ద మొత్తంలో అంటే మేము చెప్పలేము, కానీ మా ఈ ఎర్ర భూములు కాబట్టి భూముల దగ్గర మాకు ఖచ్చితంగా 15 క్వింటాలు వస్తుందనే నమ్మకం ఉంది.
ఓకే, దోమ ఇట్లా ఏమైనా ఆశించిందా?
దోమ తక్కువ ఉంది దానిలాగా అంటే దీన్ని దోమ తక్కువ ఉంది. ఆకు జర సుంకు అని జర సుంకు ఉంది, దానికి దోమ గుంజే అవకాశం కూడా తక్కువనే ఉంది.
వెనకాల నువ్వు ఉన్నట్టుంది బాగా.
బాగుంది సీడ్ అయితే మంచిగానే అనిపిస్తుంది.
ఓకే.
ఇది మాకు వచ్చేసారి ఇదే ఇట్లే రకంగా మంచిగా ఉంటాయి. దగ్గర దగ్గర కూడా ఒక పంగకు వచ్చేసి 3, 4 ఇట్లా 5, 6 కల్లా పట్టే అవకాశం ఉంది. చెట్టు ఏజ్ కూడా తక్కువ ఉంది, తక్కువనే ఎక్కువ పెరిగింది. ఇట్లే ఉంటే అయితే మాకు 15 పక్క 15 అయితే వచ్చే అవకాశం ఉంది. ఎర్ర భూములు ఇవి కాబట్టి మామూలుగా నల్ల భూములు కావు, నల్ల భూములు అయితే ఇంకా ఎక్కువ వచ్చే అవకాశాలు ఉన్నాయి ఇవి.
ఓకే, రైతు మాటల్లో చూసినట్లయితే ఇప్పుడు మనము ఇది 55 రోజుల్లో మనకు దాదాపు ఒక 40 దాకా గూడ పట్టింది. ఇది మనకు మొత్తం వచ్చేసి 100 నుంచి 120 కాయ పడుతుంది. 15 క్వింటాల దాకా దిగుబడి వచ్చేదానికి అవకాశం అని చెప్పి రైతు మాటల్లో తెలుసుకోవడం జరిగింది.